ఐకమత్యం కథ పేరు పూర్వకాలం ఉజ్జయిని నగరంలో ఒక వర్తకుడు ఉండేవాడు అతను చాలా తెలివిగా వ్యాపారం చేస్తూ బాగా డబ్బు పేరు సంపాదించుకున్నాడు అన్నీ ఉన్న అతనికి ఉన్న దిగులు ఒక్కటే అది తన పిల్లల గురించే అతన్ని నలుగురు పిల్లలు పుట్టడంతోనే ధనవంతులు కావడం వల్ల అల్లారు ముద్దుగా పెరిగారు ఎవరికీ చదువు అవ్వలేదు ఇతరులు అంటే నిర్లక్ష్యం లోకజ్ఞానం లేదు పైగా ఒకరంటే ఒకరికి పడదు వారికి వయస్సు పైబడుతున్నా ఏమాత్రం మార్పు రావడం లేదు కొంతకాలానికి షావుకారికి జబ్బు చేసింది చనిపోతానేమోనన్న బెంగ పెట్టుకున్నాడు తాను చనిపోతే తన పిల్లలు ఎలా బ్రతుకుతారు అని దిగులుతో వ్యాధి మరింత ఎక్కువైంది బాగా ఆలోచించగా అతనికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది నలుగురు కొడుకులను పిలిచి వాళ్లతో కొన్ని కట్టెలు తెప్పించాడు ఒక్క ఒక్కొక్కడికి ఒక్కొక్క కట్టె తీసుకొని విరవమన్నాడు నలుగురు తలో కట్టెను తీసుకుని సునాయాసంగా మధ్యకు విరిచేశారు తర్వాత ఒకేసారి రెండేసి కట్టెలను విరవమన్నాడు ఆ నలుగురు వాటిని కష్టం మీద విరిచారు తర్వాత ఒక్కొక్కరిని నాలుగేసి కట్టెలు తీసుకొని విరవమన్నాడు షావుకారు నాలుగేసి కట్టెలు విరవడం ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాలేదు అవే నాలుగు కట్టెలను నలుగురిని పట్టుకొని విరవమన్నాడు నలుగురు కలిసి నాలుగు కట్టెలను సునాయాసంగా విరిచేశారు చూసారా మీరు కలిసి కట్టుగా ఒక పని చేయగలిగారు ఎవరికి వారు చేయలేకపోయారు ఐకమత్యమే మహాబలం కాబట్టి నా తదనంతరం మీరు ఐకమత్యంగా ఉంటామని ప్రమాణం చేయండి అన్నాడు తండ్రి నలుగురు తండ్రి మాటల్లోని సత్యాన్ని గ్రహించి అలాగేనని తండ్రికి ప్రమాణం చేశారు ఇందులో నీతి ఐకమత్యమే మహాబలం నమస్కారం అండి చాలా సంతోషం ఈ కథ విన్నందుకు ఇలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయండి